హరి ఓం ప్రియాత్మస్వరూపులారా ఇది మాత అనంతానంద అమ్మఒడి కుటీరం కామవరం గ్రామం కర్నూలు జిల్లా శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా వ్యక్తిత్వ నిర్మాణ కోణంలోనూ సమాంతరంగా ఆత్మ సాధన కోణంలోనూ విశ్లేషిస్తూ ధర్మధ్వజం బృందం చేస్తున్నటువంటి వీడియోల మాలిక ఇది నేను ఇప్పుడు మీతో అందులో భాగంగా ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం నుండి అరవై ఒకటో శ్లోకాన్ని పంచుకుంటానండి కొనసాగిస్తున్నాను తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పర వసేహి యస్ంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత హి అంటే సంస్కృతంలో ఎందుకంటే ఏలనన అని అర్థం ఇప్పుడు ఒకసారి తాత్పర్యాన్ని మీతో పంచుకుంటాను కనుక సాధకుడు ఆ ఇంద్రియములను అన్నింటినీ వసమునందు సమాహిత చిత్తుడై అనగా చిత్తమును పరమాత్మయందు లగ్నము చేసిన వాడై మత్పరాయణుడై ధ్యానమునందు కూర్చునవలెను ఏలననా వాని బుద్ధి స్థిరముగా ఉండును ఇంద్రియాలని వశపరుచుకోకుండా ధ్యానం నిలబడదు ధ్యానం చేస్తున్నాను అని భ్రమపడవలసిందే కాని నిజంగా ధ్యాన సమాధిలోకి ఎవరు వెళ్ళలేరు అలా అని అంటే ముందు ఇంద్రియాలని వశపరుచుకోవాలి అని శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధిస్తూ ఉన్నాడు కాబట్టి అనడమే తాని సర్వాణి సంయమనం ఇంద్రియాలని వశేహి వసేహింద్రియా అలాంటి వాడి ప్రజ్ఞ మాత్రమే ప్రతిష్ఠితమై ఉంటుంది స్థిరముగా ఉంటుంది మనకి ఆది కవి వాల్మీకి రత్నాకరుడు దొంగ దోపిడీదారు బాటసారులను హింసించి మరీ దోచుకుంటాడు వాళ్ళు కనుక వ్యతిరేకిస్తే ప్రతిఘటించ ప్రయత్నిస్తే హత్య కూడా చేస్తాడు అంత హింసాత్మకుడు నారదుడు ఆయన్ని కౌన్సిల్ చేసి నందున ఎంత పాపం చేస్తున్నావే అంటే నా భార్య బిడ్డలు పోషించుకోవడానికి నిజమే నీ పాపాన్ని వాళ్ళు పంచుకుంటారా కనుక్కో అంటే అది పరిశోధించుకుని కళ్ళు తెరిచినవాడై నారదుడికి శరణాగతుడైతే శబ్దం పలకడం కూడా రానివాడు మరా అని పలకమంటే కాని అతడు ఆ కలిగిన వైరాగ్యానికి ఇంద్రియాలని వసపరుచుకున్నాడు కనుక ఏకాగ్ర చిత్రుడై మర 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 రామ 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 రత్నాకరుడు కాస్త వాల్మీకి అయి ఆది కావ్యాన్ని కోకిల కవి కోకిల అయి గానం చేశాడు ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది ఒక దొంగ ఒక దోపిడీదారు ఒక హింసాత్మక బుద్ధి